Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు ఇలాంటి ఉద్యోగ నోటిఫికేషన్ మళ్ళీ మళ్ళీ రాదు. ఇవన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు. ఇందులోపల క్లర్క్, MTS, అసిస్టెంట్ ఉద్యోగాలు లాంటివి ఉన్నాయి. వీటికి సంబంధించి అప్లికేషన్ చేసుకోవడానికి మనకు చివరి తేదీ ఫిబ్రవరి ఐదు రెండు వేల ఇరవై నాలుగు అనేది ఉంది. ఈ వీడియోలో మనం దీనికి సంబంధించిన నోటిఫికేషన్ యొక్క అర్హతలు, అప్లికేషన్ ఫామ్, మిగతా వివరాలు అనేది, జీతము, ఇంకా పోస్టుల సంఖ్య, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. ఖాళీగా ఉన్న ఉద్యోగాలు చూసుకున్నట్లయితే మనకు పబ్లికేషన్ అసిస్టెంట్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. అన్రిజర్వ్డ్ పోస్టు, ముప్పై ఐదు వేల నాలుగు వందల నుంచి శాలరీ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది రీజనల్ ఆఫీస్ ముంబైలో ఉంది. Sales cum sales cum exhibition assistant రెండు వేకెన్సీలు ఉన్నాయి. ఒకటి అన్రిజర్వ్డ్, ఒకటి ఎస్సీ. ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఉంటుంది. రీజనల్ ఆఫీస్ బెంగళూరులో ఒకటి, న్యూఢిల్లీ హెడ్ ఆఫీస్లో ఒకటి ఉంటుంది. టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగం ఒకటి ఉంది. లెవెల్ సిక్స్ కింద ముప్పై ఐదు వేల నాలుగు వందల నుంచి బేసిక్ పే స్టార్ట్ అవుతుంది. ఓబీసీకి రిజర్వ్ అయింది. హెడ్ ఆఫీస్ న్యూఢిల్లీలో ఉంది. Proof reader cum general assistant వచ్చేసి ఒక వేకెన్సీ ఉంది. ఓబీసీ, హెడ్ ఆఫీస్ న్యూఢిల్లీలో ఉంది. ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి శాలరీ అనేది స్టార్ట్ అవుతుంది. రిసెప్షనిస్ట్ కమ్ టెలిఫోన్ ఆపరేటర్ ఒక వేకెన్సీ లెవెల్ వన్ కింద, లెవెల్ ఫోర్ కింద ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి శాలరీ అనేది స్టార్ట్ అవుతుంది. హెడ్ ఆఫీస్ న్యూఢిల్లీలో ఉంది. Unreserved post. Junior clerk వచ్చేసి రెండు వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి బేసిక్ పే స్టార్ట్ అవుతుంది. రెండు కూడా అన్రిజర్వ్డ్ పోస్టులు, హెడ్ ఆఫీస్ న్యూఢిల్లీలో ఉన్నాయి. మల్టీ టాస్కింగ్ స్టాఫ్ రెండు వేకెన్సీలు ఉన్నాయి, అన్రిజర్వ్డ్, అవి కూడా హెడ్ ఆఫీస్ న్యూఢిల్లీలో ఉన్నాయి. పద్దెనిమిది వేల నుంచి శాలరీ అనేది స్టార్ట్ అవుతుంది. వీటికి సంబంధించి లాస్ట్ డేట్ వచ్చేసి మనకు ఫిబ్రవరి ఐదు రెండు వేల ఇరవై నాలుగు అనేది ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూసుకున్నట్లయితే మనకు పబ్లికేషన్ అసిస్టెంట్కి సంబంధించి గ్రాడ్యుయేషన్ లేదా ఈక్వలెంట్ అడుగుతున్నారు, లేదా diploma in printing, five years experience in printing press, లేదా knowledge of various process of printing and book publication, good knowledge of one or more languages and literatures with ability to handle literary material, basic knowledge of computer application. Selection procedure వచ్చేసి the received applications will be scrutinized and selection will be based on written test అని ఇచ్చారు. సో రిటన్ టెస్ట్ ఉంటుంది. ముప్పై ఐదు సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. తర్వాత సేల్స్ కమ్ ఎగ్జిబిషన్ అసిస్టెంట్కి డిగ్రీ అనేది ఉండాలి. తర్వాత selling of books, latest methods of sales promotion techniques, three years experience, basic knowledge of computer application ఉండాలి. వీళ్ళకు కూడా టెస్ట్ ద్వారా ఎంపిక చేస్తారు. టెక్నికల్ అసిస్టెంట్ వచ్చేసి మనకు గ్రాడ్యుయేషన్ లేదా ఈక్వలెంట్, లేదా దాంతోపాటు diploma in book publishing, five years experience, కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. తర్వాత proof reader cum general assistant అయితే ఎసెన్షియల్ వచ్చేసి గ్రాడ్యుయేషన్, దాంతోపాటుగా హిందీ అండ్ ఇంగ్లీష్ అనే సబ్జెక్ట్గా ఖచ్చితంగా ఉండాలి. Ability to read proofs in English or Hindi, proficiency in English or Hindi, basic knowledge of computer application, desktop application ఉండాలి. రిటన్ టెస్ట్ ఆధారంగా ఎంపిక అనేది చేస్తారు. రిసెప్షనిస్ట్ కమ్ టెలిఫోన్ ఆపరేటర్ అయితే గ్రాడ్యుయేషన్ ఉండాలి. హిందీ అండ్ ఇంగ్లీష్ స్పీకింగ్ చేసే ఎక్స్పీ ఉండాలి. Operating E P A B X system of latest technology రావాలి. క్లియర్ వాయిస్ అండ్ ప్లెజెంట్ మేనర్లో ఉండాలి. వర్కింగ్ నాలెడ్జ్ కంప్యూటర్ పైన ఉండాలి. జూనియర్ క్లర్క్ వచ్చేసి ట్వెల్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. టైపింగ్ స్పీడ్ వచ్చేసి ముప్పై ఐదు పదాలు ఇంగ్లీష్లో, ముప్పై పదాలు హిందీలో నిమిషానికి టైప్ చేయాలి ఉంటుంది. కంప్యూటర్ అప్లికేషన్ ఉండాలి. మల్టీ టాస్కింగ్ స్టాఫ్ చూసుకుంటే టెన్త్ క్లాస్ పాస్ కావాలి, లేదా ఐటీఐ పాస్ అయిన వాళ్ళు eligible. Multi skilling with one employee performing jobs hitherto performed by different group D employees అని ఇచ్చారు. కంప్యూటర్ అప్లికేషన్ ఉండాలి. సో వీటన్నిటికి సంబంధించి మనము అప్లికేషన్ ఫామ్ అనేది తీసుకొని application for the post of A post అయితే ఆ పోస్ట్, లొకేషన్ ప్రిఫరెన్స్ పెట్టి secretary Sahitya Akademi, Rabindranath Bhavan, thirty five Feroz Shah Road, New Delhi double one triple zero వన్కి పోస్ట్ స్పీడ్ పోస్ట్ కానీ రిజిస్టర్ పోస్ట్ ద్వారా కానీ మనకు ఫిఫ్త్ ఫిబ్రవరి లోపల చేరే విధంగా చేయాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ మనకు Sahitya Akademi, National Academy of Letters, కేంద్ర కల్చర్ సాంస్కృతిక శాఖ పరిధి లోపల ఉండే ఈ సంస్థ నుంచి మనకి ఉద్యోగాలు అనేవి వచ్చాయి. అప్లికేషన్ ఫామ్ చూసుకున్న సో అప్లికేషన్ ఫామ్లో ఏ పోస్ట్కి అప్లై చేసిన ఆ post, location, name, father or husband name, date of birth, age, category, photo photo paste చేయాల్సి ఉంటుంది. సెల్ఫ్ అటెస్టెడ్ మన సంతకం రావాల్సి ఉంటుంది. Nationality, address, email I D, mobile number, A exam pass అయ్యారు, ఎంత సబ్జెక్టు, ఏం board, year of pass, subjects, percentage, so knowledge of computer application, knowledge of typing or short hand, languages Hindi, English, typing, short hand, exams ఏమైనా ఉంటే ఎగ్జామ్స్ సంబంధించి, ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ సంబంధించి, సో ఇంకా ఇంకేమైనా రీసెర్చ్ పబ్లికేషన్స్ అలాంటివి ఉంటే అవి కూడా పెట్టేసి డిక్లరేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe and channel. All the best.